సో డియర్ ఫ్రెండ్స్, మన వాళ్ళు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న అంటే ఏపీ డిఎస్సికి సార్ ఓపెన్ ఇంటర్తో డిఎస్సికి ఎలిజిబిలిటీ లేదా? 100% ఎలిజిబిలిటీ ఉందండి. Open Inter తోటి డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉంది. మీరు డిఎల్ఈడి కనుక కంప్లీట్ చేసినట్టయితే, అదేవిధంగా TET qualify, paper 1 qualify అయినట్టయితే 100% మీకు ఎలిజిబిలిటీ ఉంది. అంటే రెగ్యులర్ ఇంటరా Open Inter అని ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. Open Inter తోటి డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉంది 100%. సో ఇదొక ముఖ్యమైన ప్రశ్న మన వాళ్ళు అడుగుతున్నారు. అదేవిధంగా ఇంకొక ప్రశ్న మన వాళ్ళు అడుగుతున్న ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంది అంటే చూద్దాం. చూడండి, చాలామంది 8 ఆప్షన్ ఇవ్వాలి కంపల్సరీగా అడుగుతున్నారు. We want 8 option. So ఈ విధంగా 8 ఆప్షన్ అనేది కంపల్సరీ అవసరం అని అడుగుతున్నారు. ఏపీడిఎస్లో తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఇస్తే ఎందుకంటే ఏమైనా స్మాల్ ఎర్రర్స్ కనుక ఉన్నట్టయితే రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది సీటెట్లో కానీ టెట్లో కానీ జనరల్గా మనకి 8 ఆప్షన్ ఇస్తారు. తప్పనిసరిగా మీకు 8 ఆప్షన్ వస్తుందనే నమ్మండి. గ్యారంటీగా 8 ఆప్షన్ అనేది ఇవ్వాలనే మనం కోరుకుందాం. 8 ఆప్షన్ అనేది ఇవ్వాలి. సార్ నాకు సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అయ్యాను, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ Apply చేయవచ్చా? కాదు, మనం పేపర్ 2 రాయాలి. స్కూల్ అసిస్టెంట్ మీకు తెలిసిందే, స్కూల్ అసిస్టెంట్ కేటగిరీ కానీ టీజీటీ కానీ రాయాలంటే పేపర్ 2 క్వాలిఫై ఉండాలి. మనం పేపర్ 1 అంటే అది ఎవరికంటే ఎస్జిటి మిత్రులకు. పేపర్ 1 ఎవరైతే ఉంటుందో ఎస్జిటి అంటే డిఎల్ఈడి కంప్లీట్ అయిన వారు పేపర్ 1 కంప్లీట్ అయితే ఎస్జిటికి మనం అర్హత ఉంటుంది, అది టెట్ కానీ సీటెట్ కానీ. కానీ మీరు సీటెట్లో పేపర్ 1 క్వాలిఫై అయ్యారు, కానీ you want write SA physical science, కానీ ఎలిజిబిలిటీ కాదు. మనం పేపర్ 2 కనుక క్వాలిఫై అయి ఉన్నట్టయితే మీరు ఎలిజిబుల్ అయి ఉండేవారు. సో మనం మీకు తెలిసిందే, పేపర్ 2 రాయాలి అంటే ఏపీ టెట్ పేపర్ 2 లేదా సీటెట్ పేపర్ 2 అనేది క్వాలిఫై ఉన్నట్టయితే మీకు తెలుసు. క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటంటే మనకు తీసుకున్నట్టయితే ఓసీ మిత్రులకు అది టెట్ కానీ సీటెట్ కానీ ఓసీ మిత్రులకు 90 మార్కులు రావాలి. బీసీ మిత్రులు అయితే 75 మార్కులు వస్తే చాలు, చాలామంది అడుగుతున్నారు. సో బీసీ మిత్రులకు 75, అది టెట్ కానీ ఏపీ టెట్ కానీ సీటెట్ కానీ. ఇక ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులకైతే 60 మార్కులు వస్తే క్వాలిఫైయింగ్ మార్క్స్. సో దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మళ్ళీ మీకు ఇంకొక దానిలో దయచేసి దీనిపైన కొంచెం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, సార్ ఇట్లా ఉంది పరిస్థితి మరి ఎట్లా అని అడుగుతున్నారు. సో దానికి మీకు వెబ్సైట్కి వెళ్ళి నేను అలా చూపెడతాను మీకు. ఏపీడిఎస్సి వెబ్సైట్కి వెళ్తున్నాం. సో మనం చూడండి, వెబ్సైట్ లోపల మనకు దీనికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో క్లియర్ కట్గా ఇచ్చాడు. నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ రిగార్డింగ్ అని ఇచ్చాడు మనకు జనరల్గా తీసుకుంటే. సో ఇందులో ఎలిజిబిలిటీ క్రైటీరియా మనకు సో ఇది కొంచెం డౌన్లోడ్ అవుతలేదు, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ప్రాబ్లం ఉన్నట్టుంది. అయినా నేను మెయిల్కి వెళ్ళి నేను మెయిల్ ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను ఏపీడిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్, అందులో కూడా చూడవచ్చు. చూడండి ఇక్కడ ఏపీడిఎస్సి నోటిఫికేషన్, ఇది మనకు ఇచ్చిన నోటిఫికేషన్. ఇందులో కనుక తీసుకున్నట్టయితే రెండు ఇచ్చారు, ఒకటి షార్ట్ నోటిఫికేషన్ ఉంది, తర్వాత రూల్ ఆఫ్ రిక్రూట్మెంట్ అనేది రెండు రకాలు ఇచ్చాడు, క్లియర్గా ఇచ్చాడు. అందులో నేను మీకు చూపెట్టడం కోసమే నా ప్రయత్నం. సో దయచేసి ఇది నా మిత్రులందరికీ విజ్ఞప్తి, ఇది ఒక మంచి, దయచేసి ఎలిజిబిలిటీ మాత్రం కరెక్ట్గా చూసుకోండి, చూసుకొని అప్లై చేసుకోండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇందులో క్లియర్ కట్గా ఇచ్చాడు. ప్రతి దానికి కూడా ఏమేమి ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ ఏజ్ ఒకటి ఇచ్చాడు, తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ గురించి మాట్లాడాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏపీ టెట్కి సంబంధించి క్లియర్గా ఏమి ఇచ్చాడు చూసారా. For the purpose of selection of teachers under these rules, scores obtained in AP TET or CTET with the qualifying marks as given below అని ఇచ్చారు. ఒకటి ఏంటంటే ఓసీ ఇక్కడ అయినట్టయితే ఇక్కడ ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ అని ఇచ్చాడు, ఏపీ టెట్ సిటెట్. సో ఇక్కడ 150కి ఓసీ బీసీ ఈడబ్ల్యూఎస్, ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వారికి 90 మార్కులు రావాలి ఇక్కడ చూడండి. తర్వాత బీసీ అయితే 75 వస్తే చాలు. తర్వాత persons with disabilities and SC ST and ex service men 60 వస్తే చాలు. సో ఇది మనకు నోటిఫికేషన్లో ఇచ్చిన మార్క్సే. మళ్ళొకసారి చూద్దాం. For the purpose of selection of teachers under these rules, scores obtained AP TET or CTET with the qualifying marks as given below shall only be considered. ఇక్కడేమో మ్యాక్సిమం మార్క్స్ 150 మార్కులు అన్న విషయం మనకు తెలిసిందే, ఏపీ టెట్ కానీ సిటెట్ కానీ. మరి ఎన్ని రావాలి క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 90 రావాల్సిందే, బీసీ మిత్రులైతే 75 వస్తే సరిపోతుంది, SC ST persons with disabilities ex service మెన్కు 60 మార్కులు వస్తే చాలు. సో ఇది ఒక ఇంపార్టెంట్ అప్డేటు. మన వాళ్ళు అడుగుతున్న ముఖ్యమైన ప్రశ్నలకు ఏంటంటే ఇందులో కొంత మేరకు మనకు సమాధానం వచ్చేసింది. అదేవిధంగా అడుగుతున్నారు ఇక్కడ, సరే తెలంగాణ వాళ్ళు ఏపీడిఎస్సికి నాన్ లోకల్లో అప్లై చేయాలంటే టెట్ స్కోర్ ఏపీ టెట్లో 90 మార్కులు ఎబవ్ ఉండాలా సార్, 90 మార్క్స్ కంటే తక్కువ ఉన్నవారు not eligible? కాదు, అట్లేం లేదు.
ఎవరికైనా మామూలుగా ఓసీ అయితేనే 90 మార్కులు, బీసీ అయితే 75 ఇంతకుముందు మనం చూసాం. లేదా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ అయితే మనకి 60 మార్కులు వస్తే చాలు. అది తెలంగాణ వాళ్ళు కానీ లేదా ఏపీ వాళ్ళు కానీ ఎవరైనా కూడా, ఏపీడిఎస్సికి అప్లై చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఓసీ వస్తే చాలు. ఓసీకి 90, బీసీ మిత్రులు అయితే 75 చాలు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ అయితే మనకు 60 వస్తే చాలు. ఎందుకంటే ఇది ఒక లిటిల్ బిట్ ఆఫ్ కన్ఫ్యూజన్ ఎందుకు క్రియేట్ అయిందో తెలియదు, మొత్తానికైతే అది వచ్చింది. కానీ దాని క్లారిటీ మాత్రం దయచేసి ఇది, ఎందుకంటే మళ్ళొకసారి కూడా చూపెడదామని మనకు మీరు కూడా చూడొచ్చు. డాక్యుమెంట్ అనేది ఇచ్చారు ఏపీడిఎస్సి, ఇది ఒక నోటిఫికేషన్, ఇందులో ఎలిజిబిలిటీ అన్నీ ఇచ్చాడు. ప్రతిదానికి మీరు మీ యొక్క క్రాస్ చెక్ చేసుకుంటే దయచేసి డౌట్ ఉంటే అడగండి. మీకు కన్ఫర్మ్ చేసుకున్నాకనే అప్లై చేసుకోండి. తొందరపడి అప్లై చేసి ఎలిజిబిలిటీ లేకపోతే మీ టైం అంతా వేస్ట్ అవుతుంది. ఎలిజిబిలిటీ ఉన్నదంటే టెన్షన్ ఉండదు మనకు. ఎలిజిబిలిటీ క్రైటీరియాకు ఇక్కడ అన్ని ఇచ్చారు. ఏదైనా ఉన్నా దయచేసి కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9949038638. నా ఫోన్ నెంబర్ 9949038628. సో ఇక్కడ నేను మళ్ళొకసారి కూడా ఇంతకు మీరు అడిగిన ప్రశ్నకు ఆన్సర్ ఇస్తున్నాను. For the purpose of selection of teachers under these rules, scores obtained in AP TET or CTET with the qualifying marks as given below shall be only considered. Maximum marks ఏపీటెట్లైనా 150, సీటెట్లైనా 150. మరి ఎంత కావాలంటే ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ మాత్రం ఇక్కడ ఇచ్చాడు చూడండి 90. అదేవిధంగా బీసీ మిత్రులు అయితే 75, SC ST person with disabled and ex service మెన్కి 60. అది ఎవరైనా కావచ్చు, ఏపీ వాళ్ళైనా లేకపోతే తెలంగాణ వాళ్ళైనా లేదా ఒరిస్సా ఎవరైనా తెలుగు ఇక్కడ ఏపీడిఎస్ అప్లై చేసి ఎవరికైనా ఏ మార్క్స్ వస్తే క్వాలిఫైయింగ్ మార్క్స్ అప్లై చేసుకోవచ్చు. సో thank you అండి. Thank you for watching this video. I wish you all the success. మంచిగా ప్రిపేర్ కండి, కాంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాంటెంట్ వెరీ ఇంపార్టెంట్, మనకు తెలిసిందే. 40 మార్కులు ఉన్నాయి. పెడగాజీ 20 మార్కులు చాలా కీలకమైంది ఈ రెండు. తర్వాత మూడోది తీసుకుంటే సైకాలజీ ఎడ్యుకేట్ అయితే 8 మార్క్స్ ఉన్నాయి. తర్వాత స్కూల్ అసిస్టెంట్ అయితే 5 మార్కులు ఉన్నాయి. తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, తర్వాత GK current affairs. So GK current affairs daily చదవండి. సో చదువుతూ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, previous question papers bits practice చేయాలి, చాలా ప్రాణం మీకు తెలిసిందే. తర్వాత గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవండి, కాంటెంట్కు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవండి. అదేవిధంగా పెడగాజీ తెలుగు సంస్కృత అకాడమీ ఏపీ సంబంధించిన బుక్స్ రిలీజ్ అయ్యాయి. అన్ని పెడగాజీకి సంబంధించి కాంటెంట్ బిట్ బ్యాంక్స్ కూడా డెవలప్ అయ్యాయి. దయచేసి మీరు గూగుల్కి పోయినట్టయితే ఆటోమేటిక్గా దొరుకుతున్నాయి. కొన్ని ప్రైవేట్ పబ్లికేషన్ ప్రకాష్ బుక్స్ అనేది అందులో ఉన్నది, మీరు దయచేసి తీసుకోండి. ఎందులో దొరుకుతానులా, అమెజాన్ అయినా ఏడైనా పర్వాలేదు, లేదా బుక్ స్టాల్ అయినా పర్వాలేదు, మనకు కావాల్సింది books. So very very important ప్రాణం government text books class 1 to 10th SGT. School assistant అయితే మాత్రం ఖచ్చితంగా 6th to inter చదవాల్సిందే. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe.